నమస్కారం, నేను మిస్ సిఎస్. pmuy pradhanmantri ujjwal yojana పథకంలో భాగంగా పేద ప్రజలకు సెంట్రల్ గవర్నమెంట్ ఉచితంగా గ్యాస్ కనెక్షన్ ను ఇవ్వడం అనేది జరుగుతుంది. ఈ 2024 సంవత్సరంలో 60 లక్షల గ్యాస్ కనెక్షన్లు ఇవ్వనున్నట్టు కేంద్ర ప్రభుత్వం ప్రకటించడం అనేది జరిగింది. అయితే ఈ ఫ్రీ గ్యాస్ కనెక్షన్లు ఎవరెవరికి ఇస్తారు, ఇవి తీసుకోవాలంటే అర్హతలు ఏముండాలి, కావాల్సినటువంటి డాక్యుమెంట్స్ ఏంటి, ఎక్కడ దరఖాస్తు చేసుకోవాలి అన్న పూర్తి వివరాలను ఈరోజు మీకు ఈ వీడియో ద్వారా అందించడం అనేది జరుగుతుంది. ఈ ఫ్రీ గ్యాస్ కనెక్షన్లు ఎవరికి ఇస్తారు అంటే ఇక్కడ ఎస్సీలకు మరియు ఎస్టీలకు, గిరిజనులకు, బీసీలకు మరియు ఎంబీసీలకు, ఈ విధంగా పేద వర్గాలకు ఈ ఫ్రీ గ్యాస్ కనెక్షన్లు ఇవ్వడం అనేది జరుగుతుంది. ఆ తర్వాత ఇక్కడ ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం ద్వారా లబ్ధి పొందినటువంటి వారికి కూడా ఈ పథకాన్ని వర్తింపజేయడం అనేది జరుగుతుంది. అదేవిధంగా అంత్యోదయ అన్న యోజన కార్డు ఉన్న వారికి కూడా ఈ ఫ్రీ గ్యాస్ కనెక్షన్లు ఇవ్వడం అనేది జరుగుతుంది. అయితే ఇక్కడ గుర్తు పెట్టుకోవాల్సిందంటే ఒకే ఇంటిలో ఏ ఇతర గ్యాస్ కనెక్షన్లు కూడా ఉండకూడదు. అంటే ఇప్పటికే వారికి గ్యాస్ కనెక్షన్ ఉండకూడదు, అలాంటి వారికి ఈ ఉజ్వల గ్యాస్ ను ఇవ్వడం అనేది జరుగుతుంది. ఇక తర్వాత 18 సంవత్సరాలు నిండిన మహిళలకు మాత్రమే ఈ స్కీమ్ ను వర్తింపజేయడం అనేది జరుగుతుంది. ఇది గుర్తుపెట్టుకోవాలి. ఇక తర్వాత మనకు ఇక్కడ అవసరమైనటువంటి డాక్యుమెంట్స్ ఏంటి అంటే ముందుగా మీరు ఆధార్ కార్డును ఈకేవైసీ చేసుకోవాలి, బ్యాంక్ అకౌంట్ తోటి, ఆ తర్వాత రేషన్ కార్డు తోటి, ఫోన్ నెంబర్ తోటి ఈకేవైసీ చేసుకుని ఉండాలి. అదేవిధంగా ఆధార్ కార్డు అప్డేట్ లో ఉండాలని కూడా కేంద్ర ప్రభుత్వం స్పష్టం చేయడం అనేది జరిగింది. ఇక తర్వాత ఇక్కడ కావాల్సిన డాక్యుమెంట్లోకి వెళ్ళినట్లయితే ఇక్కడ రేషన్ కార్డును అప్లోడ్ చేయవలసి ఉంటుంది. అదే విధంగా ఆధార్ కార్డును సబ్మిట్ చేయవలసి ఉంటుంది. నివాస ధృవీకరణ పత్రం కొరకు ఓటర్ ఐడి కార్డును కానివ్వండి, ఇతర పత్రాలను కూడా సబ్మిట్ చేయవలసి ఉంటుంది. మీ యొక్క బ్యాంక్ అకౌంట్ జిరాక్స్ కాపీని కూడా సబ్మిట్ చేయవలసి ఉంటుంది. మీ మొబైల్ నెంబర్ను ఇవ్వవలసి ఉంటుంది. అదే విధంగా ఒక పాస్పోర్ట్ సైజ్ ఫోటోను కూడా ఇక్కడ సబ్మిట్ చేయవలసి ఉంటుంది. వీటన్నిటితోటి మీరు దరఖాస్తు చేసుకోవలసి ఉంటుంది. ఏ విధంగా దరఖాస్తు చేసుకోవాలి, ఎక్కడ దరఖాస్తు చేసుకోవాలి అంటే ఇక్కడ ఆఫ్లైన్ లో దరఖాస్తు చేసుకోవచ్చు, మీరు ఆన్లైన్ లో కూడా దరఖాస్తు చేసుకోవచ్చు. ఆన్లైన్ లో అయితే ఇక్కడ pmuy.gov.in అనే వెబ్సైట్ లోకి వెళ్ళి మీరు ఆన్లైన్ లో దరఖాస్తు చేసుకోవచ్చు. ఈ వెబ్సైట్ కు సంబంధించినటువంటి లింక్ ను నేను ఈ వీడియో కింద డిస్క్రిప్షన్ లో ఇస్తాను. ఇక మనకు ఆఫ్లైన్ లో అయితే ఇక్కడ గ్రామీణ ప్రాంతాలలో అయితే మాత్రం మండల కేంద్రాల్లో గ్యాస్ డిస్ట్రిబ్యూటర్లు ఉంటారు కదా, ఆ గ్యాస్ డిస్ట్రిబ్యూటర్లకు ఇప్పుడు మనం చెప్పినటువంటి ధ్రువపత్రాలన్నీ కూడా వారికి ఇచ్చినట్లయితే వారి ఫ్రీ గ్యాస్ ను మీకు వర్తింపజేయడం అనేది జరుగుతుంది. ఇక మనకు పట్టణ ప్రాంతాల వాళ్ళు అయితే మాత్రము గ్యాస్ డిస్ట్రిబ్యూటర్లకు కానివ్వండి లేదా ఆన్లైన్ లో కానివ్వండి మీరు దరఖాస్తు చేసుకోవచ్చు. ఈ పథకానికి సంబంధించి ఎలాంటి లేటెస్ట్ అప్డేట్ వచ్చినా కానీ Antharnetra ఛానల్ మీకు తెలియజేయడం అనేది జరుగుతుంది. ఈ సమాచారం మీకు వెంటనే తెలియాలి అంటే Antharnetra ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.